Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు మనం చూడబోయే సారీస్ అన్నీ కూడా కాస్ట్లీ సారీస్లో మంచి కలెక్షన్ అండి. కాకపోతే ఈ సారీస్ బయట ఇంకా ఎక్కువ రేట్ ఉంటాయి అన్నమాట. 4000 5000 రూపీస్ అలా సేల్ చేసే సారీస్ అన్నమాట. ఇక్కడ నంబర్ ఉంది కదా, 9697999956. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. Google Pay, PhonePe and WhatsApp మాత్రమే ఉంటుంది. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అనేది తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ డ్యామేజ్ మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా శారీ అయితే రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదండి. కంపల్సరీ వీడియో అయితే తీసుకోండి. ఓకే, ఇప్పుడు నేను చూపించబోయే శారీస్ అన్నీ కూడా అండి సెలబ్రిటీ ఖాదీ జార్జెట్లో చూస్తున్నాం. ఇది మనకి బయట 5000 రూపీస్ కూడా సేల్ చేస్తున్నారు, అదైతే గుర్తుపెట్టుకోండి. ప్యూర్ ఫ్యాబ్రిక్ అనమాట, కలకత్తా ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా మనకి కలకత్తాలో తయారైనటువంటి ఫ్యాబ్రిక్స్ అనమాట శారీస్ అన్ని కూడా. ఓకే, మీకు అందరికీ తెలుసు, నేను రెగ్యులర్గా వీడియోస్లో చెప్తున్నాను, సూరత్ అనేసరికి ఇమిటేషన్స్ ఎక్కువ ఉంటాయండి, ఎక్కువ ఇమిటేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనకి కలకటాలోని శారీస్ అనేది ఎక్కువ మనకి డిజైన్స్ అన్ని కూడా వస్తూ ఉంటాయి. దాని తర్వాత ఇమిటేషన్స్ మనకి సూరత్లో వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి అక్కడి నుంచి కలకత్తా నుంచి తెప్పించినటువంటి శారీస్ అన్నమాట. చూడండి ఎంత క్లాసీగా ఉంది అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి చక్కగా ఒక ఫ్యాన్సీ టైప్ ఆఫ్ బోర్డర్ ఇచ్చారు. టోటల్గా ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది స్టిఫ్ మెటీరియల్ కాదు. మీకు లైక్ ఇట్లా చూడడానికి మీకు ట్రాన్స్పరెన్సీ అనిపిస్తుంది కానీ అండి, మీకు ఇలా స్టెప్స్ పెట్టేసుకున్నప్పుడు మీకు ట్రాన్స్పరెంట్ అయితే ఏమీ కనిపించదండి. కలర్స్ అన్నీ కూడా మనకి light colours and classy colours ఉన్నాయి. చూడండి, నేనంటే ఏదో అన్నిటికీ కామన్గా కనిపిస్తుంది అని చెప్పేసి యూజ్ అవుతుందని నేను గోల్డ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నాను. కానీ శారీలో ఏంటంటే మనకి మ్యాచింగ్ కలర్ బ్లౌజే ఇచ్చారు కాబట్టి మీకు ఇలా కూడా ట్రాన్స్పరెంట్ అనేది కనిపించదు. నేను కాంట్రాస్ట్ వేసుకున్నాను కాబట్టి మీకు ఈ మాత్రం కొంచెం ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, కానీ మీరు సేమ్ శారీలో వచ్చినటువంటి బ్లౌజ్ కనుక వేసుకుంటే అస్సలు ట్రాన్స్పరెంట్ అనేది ఉండదు, చాలా బాగుంటుంది. అసలు ఈ బోర్డర్ చూడండి, కట్ వర్క్ మోడల్లో చక్కగా త్రీ సైడ్స్ కూడా మనకి బోర్డర్ ఇచ్చారు. అలాగే మధ్యలో అంతా కూడా ప్లెయిన్ కాన్సెప్ట్ కాకుండా శారీ వీవింగ్లోనే మనకి మొత్తం కూడా లైన్స్ వైజ్గా వచ్చింది. అండ్ ఇక్కడ ఒక డిఫరెంట్ స్టోన్ కూడా యాడ్ చేశారండి. శారీ మిడిల్లో డిఫరెంట్ స్టోన్ కూడా ఉంటుంది. ఈ స్టోన్ అనేది మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ వస్తుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఆల్ ఓవర్ మనకి ఫుల్ ఉంటుంది. ఇదిగోండి ఇలా. ఓకే, శారీ లుక్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కొంచెం ఇంకా బ్రైట్గా కనిపించాలి అని అనుకుంటే కనుక ఈ శారీస్కి కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇక్కడ మల్టీ కలర్స్ వచ్చినాయి కదా కూల్ లైట్ కలర్స్లో, అట్లాంటిది ఏదైనా కాంట్రాస్ట్ కలర్ వేసుకున్నా బాగుంటుంది.
లేదు అంటే కనుక శారీ కలర్స్ ఏవైతే ఉన్నాయో ఆ కలర్లో బ్లౌజ్ కూడా ఇచ్చారు కాబట్టి మీరు అది కూడా ఒకసారి ట్రై చేయొచ్చు సెల్ఫ్ కావాలి అనుకుంటే. దీంట్లో మనకి కలర్ చాయిస్ ఉందండి. ఎక్కువ సారీస్ అయితే లేదు. మనమైతే ప్రెసెంట్ 3 3 సెట్స్ మాత్రమే తెప్పించాం. 3 to 4 sets మాత్రమే వచ్చాయి. ఇన్ కేస్ ఇంకా ఎక్స్ట్రా ఎవరికన్నా కావాలి అనుకుంటే కనుక నేను షోరూమ్ వాళ్ళకి అడుగుతాను. ఎందుకంటే ఇంత కాస్ట్లో మనం పెట్టినటువంటి సారీస్ ఈ మధ్య రీసెంట్గా ఒక 2 to 3 days నుంచి మాత్రమే పెడుతున్నాం కదా. అంతకుముందు అంతా కూడా 1000 బిలో. అయితే ఈ సారీస్ బయట మనకి 5000 రూపీస్ వరకు సేల్ చేస్తున్నారు కాబట్టి నేను ఇవి ఒకసారి తెప్పించి మన వాళ్ళకి కూడా ఇవ్వాలి అన్న ఉద్దేశంతో నేను స్టార్ట్ చేశాను అనమాట ఈ వీడియోస్ అనేది, అంటే ఈ రేంజ్లో వీడియోస్ అనేది. ఓకే, సారీ నెంబర్ ఏమ్మా, ప్రతి సారీకి కూడా అండి నంబర్ ఉంటుంది. ఇట్లా నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకుండా తీసుకోండి. ఎందుకంటే ఇందులో మనకి లైట్ లెవెండర్ కలర్లో దగ్గర దగ్గరగా కొంచెం వేరియేషన్ కలర్స్లో 3 ఉన్నాయి కాబట్టి మీరు నంబర్తో సహా పెట్టారు అనుకోండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది, అలాగే మా పిల్లలకి కూడా ఈజీగా ఉంటుంది. మనకున్నది Google Pay, PhonePe and WhatsApp మాత్రమే. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఓకే, నేను నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను. ఆ శారీలో మీకు బ్లౌజ్ కానీ ఎలా వచ్చింది అన్నీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 2 అండి. ఇది మనకి లైట్ బ్లూ కలర్ ఉంటుంది, ఓషన్ బ్లూ కలర్ అన్నమాట, లైట్ కలర్. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. ఇప్పుడు ఈ శారీ నేను మీకు చూపిస్తాను. శారీ చూడండి, మీకు మధ్యలో అంతా కూడా స్టోన్ వర్క్ ఉంటుంది అండ్ బ్రాసో డిజైన్ వస్తుంది. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్. శారీలో మనకి 2 సైడ్స్ కూడా బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. చాలా క్లాసీ అండ్ కూల్ కలర్స్ తో మనకి ఈ శారీస్ అన్ని డిజైన్ చేశారనమాట. ఈ శారీలో మనకి పళ్ళు అంతా కూడా 3 సైడ్స్ కూడా సేమ్ టైప్ లోనే మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. చూడండి మనకి బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది. ఓకే, అలాగే ఇది మనకి pure raw mango silk blouse ఇచ్చారు. ఎందుకంటే ఈ సారీస్ బయట మనకి 5000 రూపీస్ వరకు సేల్ చేస్తున్నారు కాబట్టి మనకి బ్లౌజ్ కూడా మంచి మెటీరియల్ తోనే వచ్చింది. మన దగ్గర మాత్రం రేటు చాలా చాలా రీజనబుల్ రేట్ అండి. ఈ కార్నర్లో మేము మెన్షన్ చేసాం రేట్ ఎంత ఉంటుంది అనేది. Free shipping లో వస్తుంది. స్టోన్ వర్క్ అనేది హ్యాండ్స్ పర్పస్ వచ్చేలాగా మనకి ఇలా స్టోన్ వర్క్ అనేది సేమ్ ఇక్కడ ఏదైతే వర్క్ కనిపిస్తుందో అదే వర్క్ ని యాజ్ it is గా ఇక్కడ కూడా ఇచ్చారు. ఒక్కసారి మళ్ళీ శారీ అంతా మీకు చూపిస్తాను. ఇలా ఉంటుంది. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం మిస్ అవ్వకుండా తీసుకోండి. ఓకే, అలాగే శారీ స్టార్టింగ్ లో కట్టంచు ఉంటుంది కదా, కట్టంచు దగ్గర ఒక పావు మీటర్ నుంచి ఒక 30-40 సెంటీమీటర్స్ వరకు మాత్రమే, అంటే ఇంత గ్యాప్ ఇది మాత్రమే మీకు వర్క్ అనేది మిస్ చేశారు. అంత మిగిలిన అంతా కూడా మనకి వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. ఆ కొంచెం మాత్రమే మనకి వర్క్ లేదు. టోటల్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 3 నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మర్చిపోవద్దు. ఇది మనకి వంగ పువ్వు రంగులోనే కొంచెం డార్క్ కలర్ ఉంటుంది. ఎందుకంటే దీంట్లో మనకి టోటల్గా లైట్ వంగ పువ్వు రంగు కూడా ఉంది, కొంచెం కొంచెం కలర్ వేరియేషన్ అన్నమాట.
ఇలా కొంచెమే ఉంటుంది చూడండి. దీంట్లో ఏంటంటే కొంచెం పింకిష్ కలర్ అనేది కనిపిస్తుంది ఈ శారీలో, వంగ పువ్వు రంగులోనే పింకిష్ కలర్ కనిపిస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 3 నెంబర్. మిస్ అవ్వకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇంత రేట్ ఎక్కువలో వస్తున్నాయి బయట, మనకి చాలా తక్కువ రేట్లో వచ్చింది. వంగ పువ్వు రంగులోనే పింకిష్ కలర్, మొత్తం స్టోన్ వర్క్ అనేది శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది. ఈ శారీ కనుక మీరు స్టెప్స్ పెట్టుకుంటే లైక్ ఇలా ఉంటుంది, దగ్గరగా మనకి బార్డర్స్ వచ్చి చాలా మంచిగా ఇచ్చారు. ఓకే, శారీ టోటల్ లుక్ ఇది. ఇందులో మనకి పళ్ళు చూపించమా, పళ్ళు అనేది ఇలా వచ్చింది 3 సైడ్స్ కూడా. బ్లౌజ్ మనకి raw mango silk fabric and one side border కూడా యాడ్ చేశారు. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది, క్లాసీగా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా మనకి ఇచ్చారు. అంటే డార్క్ కలర్స్లో కాకుండా లైట్ కలర్స్లో బాగున్నాయి అన్నమాట. కూల్గా చూడడానికి కూడా ప్లెజెంట్గా కనిపించేలాగా ఇచ్చారు. మనకి ఎవరికైనా పార్టీ వేర్కి కావాలి అనుకుంటే కనుక ఇలాంటి శారీస్ మీకు కొంచెం డార్క్ కలర్ బ్లౌజెస్ అనేది సెట్ చేసుకుని కట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ అన్ని మనకి మూవీ ఫంక్షన్స్లో కానీ పెద్ద పెద్ద ఫంక్షన్స్లో సెలబ్రిటీస్ అందరూ కట్టుకునే శారీస్ అన్నమాట ఇవి. స్టెప్స్ పెట్టుకుంటే ట్రాన్స్పరెన్సీ ఉండదు. వాళ్ళు ఏంటంటే టోటల్గా మనకి మోడలింగ్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి సింగిల్ లేయర్లోనే వేసుకుంటూ ఉంటారు. మనం కావాలంటే స్టెప్స్ పెట్టుకోవచ్చు, లేదు పర్వాలేదు అనుకుంటే కనుక ఇట్లా సింగిల్ లేయర్ ఉన్నా పర్లేదు. ఇది మాత్రం డబల్ లేయర్లో చూపిస్తున్నా. నేను కట్టుకున్న సారీ మీరు చూసారు కదా, సింగిల్ లేయర్ అనేది ఎలా ఉంది అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా మనకి లైట్ పిస్తా గ్రీన్ కలర్లో వచ్చిందండి శారీ వచ్చేసి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. స్టోన్ వర్క్ మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది. మీరు జస్ట్ కలర్స్ చూసుకుంటే సరిపోతుంది అనమాట. కలర్స్ మనకి మంచి మంచి కలర్స్ ఇచ్చారు, పేస్టల్ కలర్స్ ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇది. కిందకి చూపించమా, మనకి కిందకి ఎలా వచ్చిందో చూడండి శారీ అంతా. ఓకే, అలాగే బ్లౌజ్ కూడా ఒకసారి చూపించేస్తాను విత్ స్టోన్ వర్క్. స్టోన్ వర్క్తో ఇలా వచ్చింది, బాగుంటుంది, క్లాసీగా ఉంటుంది. శారీ టోటల్గా మీకు లుక్ అనేది ఇలా వచ్చింది. శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది లైట్ కనకాంబరం కలర్ వచ్చిందండి శారీ మొత్తం కూడా. లైట్ కనకాంబరం కలర్కి లుక్ చూడండి ఎట్లా ఉందో. దీంట్లో మనకి బ్రాసో లైన్స్ కూడా ఇచ్చారు. ఇది ఖాదీ జార్జెట్, సెలబ్రిటీ ఖాదీ జార్జెట్. అంటే లైక్ మీరు చూడడానికి ఎలా ఉంటుందంటే నెట్టెడ్ లాగా ఉంటుంది, కానీ ఇది నెట్టెడ్ టైప్లో కనిపిస్తుంది కానీ అది కాదు. మనకి అంటే నెట్టెడ్ అనేసరికి మీకు వైరింగ్ లాగా వస్తుంది. ఇదేంటంటే ఖాదీ మెటీరియల్తో డిజైన్ చేసినటువంటి శారీ అన్నమాట. అంటే మనం రియల్గా చెప్పుకోవాలి కదా, ఇప్పుడు నెట్టెడ్ అని చెప్పేస్తే కుదరదు కాబట్టి నేను దీనికి ఒకటి హైట్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇక్కడ వరకు మాత్రమే వచ్చింది. అంటే నా హైట్ 5.4, నాకు ఇక్కడికి వచ్చింది అంటే నాకు ఇక్కడికి లోపలికి ఫోల్డింగ్స్ అనేది ఇంతవరకు వస్తుంది. ఈ హైట్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, మరీ నాకన్నా హైట్ ఉన్న వాళ్ళు తీసుకోకండి. శారీ లుక్ ఇది. దీంట్లో మనకి ఇది పళ్ళు వచ్చింది చూడండి. బోర్డర్స్ చూడండి, నేను పక్క పక్కనే పెడతాను రెండు బోర్డర్స్ ఎలా వచ్చాయి అనేది. ఓకే, దీనికి బ్లౌజ్ సేమ్ కలర్ ఇచ్చారు. సేమ్ కలర్ వేసుకున్నప్పుడు మనం బ్లౌజ్ అస్సలు ట్రాన్స్పరెంట్ అనేది ఉండదండి. పెటికోట్ అండ్ బ్లౌజ్ మనకి కరెక్ట్గా మ్యాచింగ్ ఉన్నప్పుడు అసలు ట్రాన్స్పరెన్సీ అనేది కనిపించదు. మనకి బ్లౌజ్ కూడా ఈ కలర్లో సేమ్ యాజ్ it is వచ్చేలాగా, శారీ కలర్ ఏదైతే ఉందో అది వచ్చేలాగా ఇచ్చారు. మనకున్న service postal and DTDC service ఉందండి. పోస్టల్ అయితే మినిమం 10 to 12 working days పడుతుంది. అలాగే మనకి పోస్టల్ అయితే కనుక పోస్టల్ అయితే 10 to 12 working days, DTDC అయితే కనుక మినిమం 5 వర్కింగ్ డేస్ అయితే పడుతుంది. ఓకే, టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక కలర్ ఉంది, ఆ కలర్ చూపిస్తా. శారీ నెంబర్ 6. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9697999956. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే డైలీ వేర్ సారీస్ నెంబర్ కూడా ఉందండి, 9919938298 అని వస్తుంది. ఇది డైలీ వేర్ సారీస్ నెంబర్ అనమాట. మీరు ఏ నెంబర్కైనా కాంటాక్ట్ అవ్వండి, కానీ ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. రెండు చోట్ల మీరు సారీస్ అడిగితే ఇద్దరు సారీస్ తీసుకుని పక్కన పెడుతున్నారు. ఇవి ఎక్కువ క్వాంటిటీ అయితే నేను తెప్పించలేదు, ఓన్లీ 3 సెట్స్ మాత్రం మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ రెడీగా. ఇంకా ఎక్స్ట్రా కావాలి వస్తే కనుక మేము ఎక్స్ట్రా ఆర్డర్ అనేది షాప్ వాళ్ళకి కాల్ చేసి ఏ సారీ ఎంత క్వాంటిటీ ఉంది అని తెలుసుకుని దాని ప్రకారం మేము ఆర్డర్ అయితే తీసుకుంటాం. శారీ నెంబర్ 6. ఓకే, ఇది మనకి లైట్ వంగ పువ్వు రంగు, ఇది పర్ఫెక్ట్ వంగ పువ్వు రంగు అండి. శారీ మొత్తం చూడండి ఎట్లా ఉంది, మీకు brasso lines with stone work తో చాలా స్టైలిష్ గా చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది. అండ్ మనకి బోర్డర్ కూడా ఇలా వచ్చింది అనమాట, ఇలా. ఓకే, శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్యూర్ రా మ్యాంగో సిల్క్ లో ఇట్లా వన్ సైడ్ సేమ్ డిజైన్ ఏదైతే మనం చూసామో అదే డిజైన్ తో కవర్ చేశారు. శారీ మీకు టోటల్ ఎంటైర్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇలాంటి కాస్ట్లీ శారీస్ లో కూడా మేము వీడియోస్ అనేది చేస్తూ ఉంటామండి. తప్పకుండా చూసి మీకు ఏమైనా శారీస్ కనుక నచ్చితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఎవ్రీడే మనకి లైవ్ కూడా ఉంటుంది. అలాగే మనకి రెగ్యులర్ గా ఏవైతే మనకి రికార్డెడ్ వీడియోస్ ఉంటాయో అవి కూడా మేము పెడుతూ ఉంటాం. చక్కగా మీరు చూసి మీకు ఏ శారీస్ అయితే నచ్చుతాయో ఆర్డర్ చేసేసుకోండి. మంచిగా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి, అందుకోసం అని చెప్పేసి మేము ప్యాకింగ్ ఫాస్ట్గా చేయలేకపోతున్నాం అనమాట. మీరు చూసి మీకు ఏమైనా సారీస్ నచ్చితే కనుక ఆర్డర్ చేసేసుకోండి. వీలైనంత ఫాస్ట్గా ఇంకొంతమందిని జాయిన్ చేసుకుని మేము మీకు ప్యాకింగ్ అనేది చేసి స్నాప్ అనేది పెట్టేస్తాం. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని చేయకపోతే కనుక, లైక్ చేయకపోతే లైక్ చేసేసేయండి. Love you all, thank you.